చిన్నారి లక్ష్మి చాలా చురుకైనది. ఎప్పుడూ ఆడుకుంటూ తల్లికి ప్రశ్నలు వేస్తూ తిరిగే పాప. లక్ష్మి: అమ్మా, మన ఊరిలో దెయ్యముందట, అది నిజమా? అమ్మా, నిజమో కాదో కాని చిన్నపిల్లలము ఒంటరిగా రాత్రివేళల్లో బయటకు వెళ్ళకూడదు. రాత్రిపూట లక్ష్మి అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి తల్లి ప్రయత్నిస్తుంటుంది. అమ్మా, చూడమ్మా, పెద్దవాళ్ల మాటలు వినాలి. రాత్రి రోడ్డు పక్కన అడవి వైపు వెళ్ళకూడదు. అక్కడ ఏదైనా ప్రమాదం ఎదురైనా నేనేమీ చేయలేను కదా. లక్ష్మి: అక్కడ దెయ్యముంటుందా అమ్మా? అమ్మా, దెయ్యం లేదు కాని నీ భయం నిజమైనదవుతుందన్నమాట. ఆదివారం సాయంత్రం లక్ష్మి తన స్నేహితులతో ఆడుతూ ఊర్లో ఒక పెద్ద చెట్టు కింద పాత కథలు వింటోంది. స్నేహితుడు: చిన్నారి, ఆ చెట్టు దగ్గర రాత్రివేళల్లో వెళ్తే నల్లని దెయ్యం కనిపిస్తుందట. లక్ష్మి: నిజంగా? ఇలాంటి కథలే నాకు ఆసక్తి ఎక్కువ. రాత్రి అయ్యాక తల్లి నిద్రపోతున్నప్పుడు లక్ష్మి ఇంటి బయటకు తొంగిచూసింది. ఎవరికీ కనిపించకుండా చెట్టు దగ్గరికి వెళతాను అనుకుంది. చెట్టు దగ్గరకు వెళ్లి చీకటి మధ్య చిలిపి ధైర్యంతో నిల్చున్న లక్ష్మి ఒక్కసారిగా గాలిలో ఏదో కదులుతున్నట్లు అనిపించింది. లక్ష్మి ఏడుస్తూ, దెయ్యం నిజంగా ఉందా? లక్ష్మి భయంతో ఇంటికి పరుగెత్తింది. తన తల్లి ఒడిలోకి చేరుకుని ఏడుస్తూ చెప్పింది, అమ్మా, నువ్వు మళ్ళీ నా మాట వినకపోతే ఇలా జరుగుతుంది. లక్ష్మి ఏడుస్తూ, అమ్మా, నేను నీ మాట వినాలి అని ఇప్పుడు అర్థమైంది. తల్లి సున్నితంగా లక్ష్మికి పాఠం చెప్పింది. అమ్మ, చిన్నపిల్లలము పెద్దవాళ్ల మాటలు వినాలి. మన భద్రత కోసం మాత్రమే చెప్తాం. లక్ష్మి: అమ్మా, నేను ఇక మీ మాటలు వినగలదాన్ని. లక్ష్మి తన తల్లితో మాట ఇచ్చింది. లక్ష్మి: ఇకనుంచి నేనెప్పుడూ మీ మాట వింటాను అమ్మా. చిన్నారులం పెద్దవాళ్ల మాటలను గౌరవించాలి. అవి మనకు ఒక రక్షణగా ఉంటాయి. మన కుటుంబం ప్రేమ, శ్రద్ధతో మనకు తోడుగా ఉంటుంది. ఇలాంటి కథలు మనకు ఒక పాఠాన్ని నేర్పుతాయి. మన పెద్దల మాటలను గౌరవించాలి, ప్రేమతో ఉండాలి.